Hello everyone, welcome and welcome back to our channel LDC Creation Vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా చాలా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇంక ఈరోజు మార్నింగే లేచిన వెంటనే కొంచెం సేపు అలా ఆగి మేము టిఫిన్ అయితే కంప్లీట్ చేసామండి. సో సండే కదా, చాలా లేజీగా లేచాము. ఇంకా లేచిన వెంటనే టిఫిన్ చేసేసి ఇంకా నేను ఇట్లా కిచెన్లోకి అయితే వచ్చేసాను. చికెన్ బిర్యానీ చేద్దాము, ఇంకా మా వారు కూడా ఉన్నారు కదా అని చెప్పి.
ఇంక ఇక్కడ నేనేదో చికెన్ బిర్యానీ చేద్దామని కిచెన్లోకి వస్తే పిల్లలు గోల గోల అండి, ఒకళ్ళకి ముగ్గురు ఒకటే గోల చేస్తున్నారనమాట. సో ఇంకా అలాగే భరిస్తూ ఉన్నాము, తప్పదు కదా పిల్లలు ఉన్నప్పుడు. సో వాళ్ళ గోలని మనం సరదాగా అనుకోవాలి. సో అయ్యే ఆటలు అనమాట వాళ్ళకి. ఇంకా మేమైతే ఇంకా అమ్మ నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేస్తుంటే ఇంక నేనైతే ఇట్లాగా చికెన్ బిర్యానీ చేసి కంప్లీట్ అయితే చేశాను. చాలా ఎమ్మీగా వచ్చింది. సో నేనైతే త్వరలోనే ఈ చికెన్ బిర్యానీ ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో తప్పక చూడండి. సో ఇక్కడైతే మా వారి రియాక్షన్ రికార్డ్ చేద్దామని నేను కెమెరా పట్టుకొని చూస్తుంటే, సో నీది నువ్వే తిని వ్యూయర్స్కి ఎలా ఉందో చెప్పు అంటున్నారు. సో మళ్ళీ తర్వాత చెప్పారనమాట. సో చాలా బాగా కుదిరింది, చాలా బాగుందని చెప్పారు. ఇంకా మనం మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. సో లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఊరినే సరదాగా మా పిన్ని వాళ్ళు అండ్ మేము మా చెల్లి వాళ్ళు అందరం సరదాగా ఊరినే అలా బయట కూర్చున్నాం అనమాట. సో ఆ రోజు క్లైమేట్ కూడా బాగానే ఉంది, పెద్దగా ఎండగా ఏం లేదు. సో మీరు ఇక్కడ ఒకటి గమనించారా? సో నాకైతే ఇక్కడ బేబీ హెయిర్ అయితే వస్తుందండి. సో నేనైతే ప్రతిసారి కూడా నా హెయిర్ గ్రోత్కి నేను న్యాచురల్గానే యూజ్ చేస్తాను హెయిర్ ప్యాక్స్ అన్నీ కూడా. నేను నా హెయిర్ గ్రోత్కి ఏం యూజ్ చేస్తున్నానని చెప్పేసి మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి చూడని వాళ్ళు. తను వచ్చేసి మా పిన్ని అనమాట, అంటే మమ్మీ వాళ్ళ తోటి కోడలు. సో ఈసారి ఎప్పుడైనా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మన వీడియోలో కంపల్సరీ చూపిస్తాను, సో తప్పక చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి టైం ఈవినింగ్ 4 o'clock అవుతుందండి. సో ఆ టైంలో ఇంకా పిల్లలు ఇట్లా చిన్న కోడి పిల్లలు ఉంటాయి కదా, సో చిన్న చిన్న కోడి పిల్లలు ఇంటి పక్కన వాళ్ళకు ఉంటే సో అవి తెచ్చి పిల్లలు అయితే ఆడుకుంటున్నారనమాట. ఇక్కడైతే అందరం కూర్చొని సో వాళ్ళు ఆడుకుంటుంటే నేను కూడా జస్ట్ చూస్తున్నాను అనమాట. సో చిన్న చిన్న కోడి పిల్లల్ని సో చూస్తాం మటుకే అస్సలు టచ్ చేయను. సో చూస్తాను క్యూట్గా ఉన్నా కానీ అస్సలు పట్టుకోబుద్ది కాదు నాకు, దూరం నుంచి చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాను. సో పట్టుకుంటే ఏదో సాఫ్ట్గా తగులుతుంది కదా, సో దానివల్ల ఒళ్ళు జలదరిచ్చిద్ది అనే ఫీలింగ్ అనమాట, అస్సలు పట్టుకోబుద్ది కాదు.
ఈషు పట్టుకో నాన్న, స్టాండ్ అప్.
ఇదిగో
నించో నించో, మామకంటి ఆగు, మామకంటి అట్ట అనమా.
ఏ ఏం లేదు పడకరా.
ఊరే దీంట్లో ఎముకలు తప్పించి ఏమైనా రాలేదు.
ఇదిగో పట్టుకో, ఇదిగో ఇసుకన్నా. మమ్మీకి భయపెట్టు, మమ్మీకి భయపెట్టు, మమ్మీకి మమ్మీకి.
బా నాకదము నాకదము నాకదము.
తీసుకో ఐషు, తీసుకో తీసుకో. అదే అదే అదే, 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 కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
ఇంకోటి కూడా పెట్టు. తీ. ఏ నువ్వు కానీ పైకి అనుకోక.
అమ్మ దడుచుకొని మీ అబ్బాయి దెబ్బకు చూడమ్మా ముడుచుకుంటుంది. సచ్చింది సచ్చింది.
అక్కడ కూడా పెట్టు.
కూర్చోబెడుతున్నా ఇట్లే.
ఓ
ఇంకోటి ఏది?
ఇంకోటి ఏదిరా?
భలే కూర్చుని.
ఇదిగో ఇదిగో. పట్టుకో, నువ్వు పట్టుకో. ఏయ్ చిన్న, ఒరే, ఒరే.
ఓయ్ చిన్ను,
అరే చిన్న కొట్టకూడదు అట్లా.
దానికి ఆనందం.
చిన్నం కొట్టు, చిన్నం కొట్టు.
చిన్న కొట్టకూడదమ్మా, భయపడతాయి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఆ తర్వాత అమ్మ ఇట్లాగా కలబంద అలోవెరా ప్లాంట్ అయితే నాటుతుందండి. సో అంతకు ముందర ఉండేది కానీ అంటే తీసేసాము, కొంచెం పాడైపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఇట్లాగా ప్లాంట్ అయితే వేస్తుంది. ఇట్లా కుండీలో కాదు, ఇట్లా వాటర్ can ఉంటుంది కదా, దాని నిండా ఇట్లా మట్టి పోసి అయితే పెట్టేసింది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రెడీ అయిపోయాను. ఎందుకు ఏంది అంటారా? సో ఇప్పుడైతే నేను అండ్ మా వారు పిల్లల్ని తీసుకొని చక్కగా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఎక్కడికో కాదండి, సో మా ఊర్లోనే కొంచెం లోపలికి ఉంటుందన్నమాట. సో ఊరి లోపలికి ఈ గుడి అయితే సో పోలేరమ్మ తల్లి గుడి అంటారు. సో పుట్లమ్మ తల్లి గుడి. ఇంకా ఇక్కడ ఈ గుళ్ళో అయితే ప్రతి సండే కూడా, ప్రతి ఆదివారం కూడా ఇట్లాగే భజన చేస్తూ పాటలు పాడుతూ ఉంటారనమాట. అండ్ ఆ తర్వాత మేము ఇంకో టెంపుల్కి కూడా వెళ్ళామండి, గంగమ్మ తల్లి గుడి. ఈ గుడి మా ఇంటికి దగ్గరలోనే, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, నడిచేసి వెళ్ళొచ్చు. సో ఇదిగో వచ్చేసాము. సో ఇక్కడ ఈ టెంపుల్లో అయితే ఎంట్రన్స్లోనే మనకి అమ్మవారు ఉంటారు. సో ఉయ్యాల్లో ఉంటారనమాట. సో ఈ ఉయ్యాల్లో ఉన్న అమ్మవారిని 3 టైమ్స్ ఇట్లాగ ఊపి దండం పెట్టుకుంటే మనకి పిల్లలకి మంచి జరుగుతుంది. అండ్ అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారనే ఒక చిన్న నమ్మకం అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ లోపల గంగమ్మ తల్లి గుడిలో గర్భగుడి అండి. సో ఇంకా ఈ గుడిలో కూడా అంతేనండి, ప్రతి సండే ప్రతి ఆదివారం కూడా చాలా ప్రత్యేకంగా పాటలు పాడుతూ భజన చేస్తూ ఉంటారు గంగమ్మ తల్లి గుడిలో. సో ఇంకా ఇక్కడ ఈ గుడిలో అయితే ఇంకొక ప్రత్యేకత ఉందండి. సో ఇక్కడైతే పిలుపులు చెప్తారనమాట. సో పిలుపులు చెప్పడం అంటే ఒక ఆమెడికి అమ్మవారు ఒంట్లోకి వస్తారు. అప్పుడు అమ్మవారు మన కష్టానికి తగ్గ పరిష్కారం అయితే అడిగితే చెప్తారనమాట.
ఇదిగో.
సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching our videos.